పెరుగుతున్న సాంకేతికత ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపుతోంది. ఒకప్పుడు ఇల్లు రోడ్డు కంటే కిందకు దిగిపోతే కూల్చడం తప్ప మరో మార్గం కనిపించేది కాదు. కానీ ఇప్పుడు ఆ ఇబ్బందిని తప్పిస్తూ వచ్చిందే హౌస్ లిఫ్టింగ్ పరిజ్ఞానం. ఎంత పెద్ద భవనమైనా చెక్కు చెదరకుండా పైకి లేపుతున్న ఈ నూతన విధానానికి మన రాష్ట్రంలోనూ ఆదరణ లభిస్తోంది.
మొన్న విశాఖ, ఇప్పుడు కడప. నూతన సాంకేతికతను అందిపుచ్చుకొని పాత కట్టడాలను కాపాడుకుంటున్నారు. రహదారులు మరమ్మతుల కారణంగా కొన్ని ఇళ్లు సమస్యలు ఎదుర్కొంటున్నాయి. పాత రహదారులపైనే మళ్లీ రహదారులు వేయడం వల్ల వాటి ఎత్తు పెరిగిపోయి ఇళ్లు కిందకి దిగిపోతున్నాయి. ఫలితంగా వర్షాలు వచ్చినప్పుడు నీరు ఇంట్లోకి చేరడమే కాకుండా ఇంట్లోని మురుగునీరు బయటకు వెళ్లక ఇంటి యజమానులు నానా తంటాలు పడుతున్నారు. ఇల్లు పడగొట్టి మళ్లీ నిర్మించడమనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అంతేకాకుండా ఎంతో ఇష్టంతో కట్టుకున్న నిర్మాణాన్ని కూల్చడానికి చాలామందికి మనసు రాదు. అలా ఇబ్బంది పడుతున్నవారు ఇప్పుడు పెరుగుతున్న సాంకేతికతను ఆశ్రయిస్తున్నారు. ఇంటి అందం చెడిపోకుండా ఎత్తు పెంచుకుంటున్నారు. ఖర్చు ఆదా చేస్తూనే జ్ఞాపకాలను కాపాడుకుంటున్నారు. కడప మారుతీనగర్కు చెందిన సుబ్బరామయ్య కుటుంబం అంతా కలిసి ఉన్న సమయంలోనే ఎంతో ఇష్టపడి ఓ ఇంటిని నిర్మించుకున్నారు. అప్పటి అవసరాలకు అనుగుణంగా రహదారి కన్నా ఎత్తు పెంచి ఇంటిని నిర్మించారు. క్రమంగా రోడ్డు ఎత్తు పెరిగిపోయి ఇల్లు కిందకి దిగిపోయినట్లు మారింది. దీనివల్ల ఇంట్లో నుంచి మురుగునీరు బయటకు పోలేకపోవడం, చిన్నపాటి వర్షానికి నీరు చేరడం వల్ల నానా పాట్లు పడ్డారు. స్నేహితుల సాయంతో ఆధునిక పరిజ్ఞానం ఉపయోగించి ఇంటిని పైకి లేపే సాంకేతికత తెలుసుకొని అంతర్జాలంలో అన్వేషించారు. హర్యానాకు చెందిన ఓ సంస్థను సంప్రదించి వారికి పనులు అప్పగించారు. కడపకు చేరుకున్న నిపుణులు ఇంటిని పరిశీలించి పనులు మొదలుపెట్టారు. ఈ నూతన విధానం ద్వారా డబ్బు ఆదా అవడమే కాకుండా ఇల్లు పదిలంగా ఉంటుందని ఇంటి యజమాని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కాస్ట్ ఎఫెక్టివ్ ఆప్షన్ ఇది. బిల్డింగ్ సెల్లార్కి ఇచ్చుకోవడం కింద ఉండే కిటికీలు అవన్నీ పీక్కొని మళ్ళీ పైకి కట్టుకోవటము అంటే అది కాస్ట్ ఇంకా పెంచుతుంది. దీన్ని ఈ విధంగా చేయడం వల్ల చాలా కాస్ట్ తగ్గుతుంది అనేది నాకు బాగా కన్విన్స్ అయినాను. తర్వాత స్ట్రక్చర్ ఏమైనా వీక్ అవుతుందా అనేది నేను ముందు అనుకున్నాను. సివిల్ ఇంజనీర్స్ అందరిని అడిగినాను, ఇద్దరు ముగ్గురు సివిల్ ఇంజనీర్స్. మీ ఇల్లు కట్టించుకున్న, ఇల్లు లిఫ్ట్ చేయించుకున్న వాళ్ళని కూడా మళ్ళీ వాళ్ళని కూడా నేను అడిగాను ఫోన్లో. వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తిగా జవాబు చెప్పినారు నాకు.
పాత భవనాలకు ఎటువంటి హాని లేకుండా సునాయాసంగా పైకి లేపుతామని హౌస్ లిఫ్టింగ్ సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఐదు వందల భవనాలు, ప్రార్థనా మందిరాల ఎత్తు పెంచామన్నారు. పాత భవనాన్ని కూల్చి కొత్త ఇంటి నిర్మాణం చేయటానికి సుమారు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుండగా ఈ హౌస్ లిఫ్టింగ్ పరిజ్ఞానం వల్ల ఎనిమిది లక్షల రూపాయలతో అన్ని సౌకర్యాలతో ఇంటిని పైకి లేపవచ్చని ఇంజనీర్లు చెబుతున్నారు.
జాక్ సిస్టమ్ ద్వారా దీన్ని పైకి లేపుతాం మనము. మొత్తం ప్లింత్ బీమ్ కింద మొత్తం ఎక్కువ జాకీలు పెట్టేసి ఒక పద్ధతి ప్రకారము రక్షణ చర్యలు చేపట్టి మనము మొత్తం కాలమ్స్ అన్ని కట్ చేసి తర్వాత ఈ బిల్డింగ్ అన్నిటి జాకీలు ఒక ప్రతి ఒక్క ఒక పద్ధతి ప్రకారము మొత్తం ఒక ఒక సైమల్టేనియస్గా మొత్తం బిల్డింగ్ బిల్డింగ్ పైకి లేపేస్తాము. సో దీనికి దీనివల్ల మనకు డబ్బులు చాలా తక్కువ ఖర్చు అవుతుంది. తర్వాత మనకు ఇక్కడ వచ్చే నీళ్లు కూడా మనకు కిందికి రాకుండా మనం ఎంత హైట్కి లేవంటే అంత హైట్కి లేపుకోవచ్చు.
యజమాని నుంచి ఇంటిని స్వాధీనం చేసుకున్న తర్వాత ప్లింత్ బీమ్ వరకు మట్టి తవ్వి తీస్తారు. అనంతరం సిమెంటు, ఇటుకలు పేర్చి వాటిపై రెండు వందల జాకీలను ఏర్పాటు చేసి పదిహేను మంది సిబ్బంది ఒకేసారి జాకీలను కొద్ది కొద్దిగా తిప్పుతూ ఇంటిని పైకి లేపుతారు. ఓ ఇంటిని ఆరు అడుగుల మేర ఎత్తు పెంచాలంటే సుమారు ఇరవై రోజులు పడుతుందని నిపుణులు తెలిపారు. ఎత్తు పెంచిన భవనాలకు ఎటువంటి ప్రమాదం ఉండదని, ఇంకా పటిష్టంగా తయారు చేసుకోవచ్చని సంస్థ ప్రతినిధులు, ఇంజనీర్లు చెబుతున్నారు.